అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు రెండు పెద్ద శుభవార్తలు అందుకుంటారు. మరి అనుకోకుండా మీరు కొత్త స్త్రీతో కలిసి ఆకస్మికంగా స్నేహం కూడా చేయగలుగుతారు. దూర ప్రయాణాల్లో వస్తువుల పట్ల మెలకువ చాలా అవసరమవుతుంది. కష్ట సమయంలో బంధువులు అండగా నిలుస్తారు. వైద్యులకు శస్త్రచికిత్సలు చేస్తున్నప్పుడు ఏకాగ్రత అవసరమవుతుంది. గృహ మార్పుతో ఇబ్బందులు తొలగి మానసికంగా కుదుట పడతారు. ఈరోజు ఉద్యోగస్తులు పై అధికారుల నుంచి గుర్తింపు కూడా అందుకుంటారు. సినిమా, విద్య, సాంస్కృతిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఖర్చులు అధికం కావడం వల్ల స్వల్ప ఇబ్బందులు అయితే తప్పవు. బ్యాంకు వ్యవహారాల్లో అపరిచిత వ్యక్తుల పట్ల మెలకువ అవసరమవుతుంది. పోస్టల్ మరియు ఏజెంట్లకు ఒత్తిడి అనేది పెరుగుతుంది. ఈరోజు ఆర్థికంగా బాగుగా స్థిరపడతారు. వ్యాపార అభివృద్ధికి చేసే కృషిలో బాగా రాణిస్తారు. సోదరి సోదరులతో ఏకీభవించలేకపోతారు. పెద్దల ఆరోగ్యంలో మెలకువ అవసరమవుతుంది. మిత్రులపై మీరు పెట్టుకున్నటువంటి ఆశలు ఈరోజు మరి కొన్ని నెరవేరే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులు విధి నిర్వహణలో ఓర్పు, ఏకాగ్రత ఎంతో వారికి ముఖ్యమవుతుంది. లేకపోతే వారికి కొన్ని సమస్యలు అనేవి ఎదురవుతాయి. దైవ సేవా కార్యక్రమాల్లో ఒత్తిడి, చికాకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. భక్తులు అర్ధాంతరంగా నిలిచిపోయినటువంటి పనులు పునః ప్రారంభించడం కూడా జరుగుతుంది. పెద్దల ఆరోగ్యంలో మెలకువ అవసరమవుతుంది. బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి సమస్యలను పెరిగే విధంగా ఉన్నాయి కాబట్టి వాటికి తగినటువంటి మందులు, ఆహారం సేకరించాల్సి ఉంటుంది. మరి ఈరోజు లక్కీ సంఖ్య 83, లక్కీ కలర్ పగడపు. పరిహారం చూసినట్లయితే 2 తమలపాకులను తీసుకోవాలి, ఒక పచ్చకర్పూరం తీసుకోవాలి. ఒక తమలపాకు మీద ఒక పచ్చకర్పూరం పెట్టి దాని మీద ఇంకొక తమలపాకును పెట్టి అదంతా కూడా ఒక కాగితంలో ఉంచి పొట్లంగా కట్టి అంతా అనుకూలంగా ఉండాలని పూజించి మీరు జేబులో పెట్టుకోవడం ద్వారా, బయటకు వెళ్ళడం ద్వారా మీకు ముఖ్యమైన పనులన్నీ కూడా సవ్యంగా జరిగిపోతాయి. మీకు స్వచ్ఛమైన పవిత్రమైన ప్రేమ కూడా అందుతుంది. ఇక అన్ని శుభాలే కలుగుతాయి. ఆ తర్వాత మీరు రామాలయాన్ని దర్శించండి, శుభప్రదంగా ఉంటుంది. మీకున్నటువంటి అన్ని దోషాలు కూడా చక్కగా పరిహారం అయిపోయి ఇక మీలో పాజిటివిటీ అనేది రావడం మొదలవుతుంది. ఆటంకాలు కూడా వాటంతటవే తొలగించబడతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.